జై శ్రీమన్నారాయణ. శ్రీ మహావిష్ణువు యొక్క పంచ ఆయుధాల పేర్లు, వాటి గురించిన వివరణ మరియు పంచాయుధ స్తోత్రం గురించి నేర్చుకుందాం.
శ్రీ విష్ణుమూర్తి యొక్క పంచాయుధాలు ఏంటో చూద్దాం. మొదటిది సుదర్శన చక్రం అనేది తన చక్రం, పాంచజన్యం అనే shankam, కౌమోదికం అనే gadha, nandakam అనే ఖడ్గం, సారంగం అనే ధనస్సు, సారంగ ధనుష్. ఫస్ట్ సుదర్శన చక్రం గురించి చూద్దాం. ఇది ఎగువ కుడి చేతిలో ఉంచబడుతుంది మరియు మిలియన్ సూర్యునిలా ప్రకాశిస్తుంది.
సుదర్శన చక్రం 108 రంపం బ్లేడ్లను కలిగి ఉంది మరియు కంటిరెప్ప పాటులో అనేక మిలియన్ యోజనాలు, ఒక యోజనం అంటే 8 కిలోమీటర్లు ప్రయాణించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది.
ఇది ఎవరిపైనా విసిరివేయబడదు. దానికి బదులుగా సంకల్ప శక్తితో ఇది శత్రువులపైకి పంపబడుతుంది. ఇది ప్రతిదీ నాశనం చేసే అద్భుతమైన క్షుద్ర మరియు ఆధ్యాత్మిక శక్తిని కలిగి ఉంది మరియు ఇది సమయాన్ని కూడా సూచిస్తుంది. ఇది సుదర్శన చక్రం యొక్క వివరణ. నెక్స్ట్ కౌమోదికం గురించి చూద్దాం. కౌమోదికం అనే గద కుడి దిగువ చేతిలో ఉంచబడుతుంది. ఇది మేరు పర్వతం యొక్క ప్రతిరూపం. ఇది విష్ణువు యొక్క జాపత్రి. భగవంతుడు ఈ అజేయమైన ఆయుధాన్ని అతని కంటే ఏ జీవి పట్టుకోలేడు. అయితే హనుమంతుడు దీనిని పట్టుకోగలడు. అతను భగవంతుని యొక్క గొప్ప భక్తుల్లో ఒకడు కాబట్టి. నెక్స్ట్ సారంగ అనే దాని గురించి చూద్దాం. సారంగ అనేది విష్ణువు యొక్క ఖగోళ విల్లు. దక్షిణ భారతదేశంలో సారంగను కోదండ అని కూడా పిలుస్తారు. ఈ విల్లును విశ్వకర్మ అంటే విశ్వ వాస్తుశిల్పి మరియు ఆయుధాల తయారీదారుడు అయిన విశ్వకర్మ
శివుని విల్లు అయిన పినాకినితో పాటు రూపొందించారు. ఒకసారి బ్రహ్మ విష్ణువు లేదా శివుడు ఎవరో తెలుసుకోవాలనుకున్నాడు. బ్రహ్మదేవుడు ఇద్దరి మధ్య వాగ్వాదాన్ని సృష్టించాడు. అది భయంకరమైన ద్వంద్వ పోరాటానికి దారితీసింది. వారి పోరాటం యొక్క ప్రభావం వల్ల విశ్వం యొక్క సమతుల్యత దెబ్బతినింది. శ్రీ మహావిష్ణువు ద్వంద్వ యుద్ధంలో విజయం సాధించి హం అని పలకడం ద్వారా పినాకను కదలనీయకుండా చేశాడు. శివుడు తన పినాక విల్లును ఒక రాజుకి ఇచ్చాడు. అతను జనకరాజు యొక్క పూర్వీకుడు, సీత మరియు విష్ణువు యొక్క తండ్రి కూడా అలానే చేయాలని నిర్ణయించుకున్నాడు మరియు తన విల్లును రిచిక ఋషికి ఇచ్చాడు. కాలక్రమేణా సారంగ విష్ణువు యొక్క ఆరవ అవతారమైన రిచిక మనవడు అయిన పరశురాముని స్వాధీనంలోనికి వచ్చాడు. నెక్స్ట్ nandakam అనే ఖడ్గం. ఈ పదునైన కత్తి అంతర్గత మరియు బాహ్య శత్రువులను నరికివేస్తుంది. నందకము అనే విష్ణువు యొక్క పవిత్ర ఖడ్గం. ఇది ఖడ్గాలలో రాజుగా పరిగణింపబడుతుంది మరియు ఆ కత్తిని విష్ణువు యొక్క సహచరునిగా పరిగణించబడుతుంది మరియు మెరిసే రూపాన్ని కలిగి ఉంటుంది మరియు ఇది నక్షత్రం వలె మెరుస్తుంది. nandakam అనే ఖడ్గంలో గొప్ప శక్తులు ఉన్నాయి. రాముడు లంకా యుద్ధంలో దీనిని ఉపయోగించారు. లాస్ట్ పాంచజన్యం అనే శంఖం. ఇది ఎగువ ఎడమ చేతిలో ఉంచబడుతుంది. దీనికి కోటి చంద్రుల తేజస్సు ఉందని నమ్ముతారు. శ్రీ మహావిష్ణువు పంచాయుధాలను ధరించి ఉంటాడు. వాటి సహాయంతో స్వామివారు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేస్తారు. పంచాయుధ స్తోత్రం ద్వారా ఈ పంచాయుధాలను మనం స్తుతిస్తే శత్రువుల వల్ల కలిగే భయాలు, అగ్ని వల్ల కలిగే భయాలు, జలం వల్ల కలిగే భయాలు, జంతువుల వల్ల కలిగే భయాలు మొదలగు అన్ని రకాల భయాలు నశిస్తాయి. ఆ పంచాయుధాలు మనకి రక్షణ కల్పిస్తాయి అని విశ్వాసం. శ్రీ పంచాయుధ స్తోత్రం. స్ఫురత్సహస్రారశిఖారి తీవ్రం సుదర్శనం భాస్కరకోటితుల్యం సురద్విషాం ప్రాణవినాశి విష్ణోః chakram సదాహం శరణం ప్రపద్యే. విష్ణోర్ముఖోత్థానిలపూరితస్య యస్య ధ్వనిర్దానవదర్పహంత తం పాంచజన్యం శశికోటిశుభ్రం శంఖం సదాహం శరణం ప్రపద్యే. హిరణ్మయీం మేరు సమానసాం కౌమోదకీం దైత్యకులైకహంత్రీం వైకుంఠవామాగ్రకరాభిముష్టాం గదాం సదాహం శరణం ప్రపద్యే. రక్షోసురాణాం కఠినోగ్రకంఠచ్ఛేదక్షరక్షోణితదిగ్ధధారం తం nandakam నామ హరేః ప్రదీప్తం ఖడ్గం సదాహం శరణం ప్రపద్యే. యజ్జానినాదశ్రవణాత్ సురాణాం
చేతాంసి నిర్ముక్తభయాని సద్యః
భవంతి దైత్యా శనిబాణవర్షి శార్గం సదాహం శరణం ప్రపద్యే. ఇమం హరేః పంచమహాయుధానాం స్తువం పఠేద్యోనుదినం ప్రభాతే
సమస్తదుఃఖాని భయాని సద్యః
పాపాని నశ్యంతి సుఖాని సంతి. వనే రణే శత్రుజలాగ్నిमध्ये యాదృచ్ఛయాపత్సు మహాభయేషు ఇదం పఠేత్ స్తోత్రమనాకులాత్మా సుఖీ భవేత్ తత్కృత సర్వరక్షః. జలే రక్షతు వారాహః స్థలే రక్షతు వామనః అటవ్యాం నారసింహశ్చ సర్వతః పాతు కేశవః. ఇతి శ్రీ విష్ణు పంచాయుధ స్తోత్రం సంపూర్ణం.
ఈ వీడియో శ్రీ మహావిష్ణువు 5 ఆయుధాల గురించి మీ అందరికీ నాకు తెలిసినంతలో వివరించాను అని అనుకుంటున్నాను. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.